Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయం 7వ వచనం, 2 Kings 18 and verse 7. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్లిన చోటనెల్లా అతడు జయం పొందెను. And the Lord was with him, and he prospered whithersoever he went forth. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చారండి. మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ హిజ్కియా గురించి ఒక చక్కని సాక్ష్యము దేవుడిస్తున్నారు. ఏమని ఉందంటే, తాను వెళ్ళిన చోటునెల్లా అతడు జయము పొందెను. ఈ ఉదయకాల సమయంలో జయము, విక్టరీ. మన జీవితాల్లో కూడా చాలాసార్లు ఈ జయము పొందాలని ఆశపడుతూ ఉంటాం. అపజయం వచ్చినప్పుడు, నిరాశ నిస్పృహలు వచ్చినప్పుడు ఎంతో కృంగిపోతుంటాం. పిల్లరా, ఇలాంటి సందర్భంలో మనం చేయవలసింది ఏమిటంటే, అతడు రాజు అయినప్పుడు పిల్లరా, అక్కడున్నటువంటి అపవిత్రతను తొలగించాడు. రెండవది, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు. మూడవది, దేవుని హత్తుకున్నాడు. నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి క్వాలిటీస్, ఇలాంటి విశ్వాసము, ఈ విధముగా దేవుని హత్తుకున్నట్లయితే దేవుడు కూడా మన జీవితాల్లో జయమిస్తారండి. గొప్ప ఆశీర్వాదంతో మనల్ని, మన కుటుంబాలు నింపుతారు. కాబట్టి మనం చేయవలసింది, దేవునికి ఏదైతే ఇష్టం లేదో తొలగించాలి. రెండవదిగా పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. మూడవదిగా ప్రభువా నీవే నాకు దిక్కు అని ఆయన వైపు చూడాలి. అప్పుడు మనము మన జీవితాల్లో జయం కలిగి ఉంటాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నా. మీరు చూచుచున్న దేవుడవు, మా జీవితాలు ఎరిగినటువంటి దేవుడవు. మరొకసారి మీరు మా జ్ఞాపకం చేస్తున్నారు. హిజ్కియా రాజు ప్రభువా, తను రాజు అయినప్పుడు మొట్టమొదటిగా దేవునికి ఇష్టం లేనివన్నింటినీ తొలగించాడు. విశ్వాసం కలిగి ఉన్నాడు మీ మీద, మిమ్మల్ని హత్తుకున్నాడు ప్రభువా. ఎలాంటి చక్కని ఎగ్జాంపులర్ లైఫ్ ప్రభువా అది. కాబట్టి తన జీవితంలో ఎలాంటి జయ జీవితం కలిగి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మాకు కూడా అలాంటి విశ్వాసము, మిమ్మల్ని హత్తుకుని ప్రభువా మీ కార్యములు మా జీవితాల్లో చూడటానికి సహాయం చేయమని, మీ వాక్యమే మమ్మల్ని బలపరుస్తుంది. మా యొక్క అపజయాల్లో, మా నిరాశ నిస్పృహల్లో, మా దుఃఖంలో, మా వ్యాధిలో ప్రభువా మీరే మాకు సహాయం చేయాలి. మీరే మాకు దిక్కు. ఇలాంటి పరిపూర్ణమైన విశ్వాసంతో మీ యొద్దకు రావడానికి సహాయం చేయమని మరొకసారి మా ప్రియులు ఏ యొక్క ఆలోచనతో కృంగి ఉన్నారో, అపజయం కలిగి ఉన్నారో ప్రభువా జ్ఞాపకం చేసుకుని వారికి జయచేతు ఇమ్మని, సహాయం చేయమని ప్రేమ, సంతోషం, సమాధానం ప్రతి కుటుంబంలో ప్రభా వర్ధిల్లడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.